హలో అండి, welcome back to ammucute channel. ఈరోజు వీడియోలో పెరుగు మీద మీగడతో నెయ్యిని ఎలా ప్రిపేర్ చేయాలో చెప్తానండి. చాలా సింపుల్గా ఇంట్లోనే మనం ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి ఆవు నెయ్యి అండి, మన హెల్త్కి కూడా చాలా మంచిది. ఆవు వెన్నెతో కాచినటువంటి నెయ్యి మనకి చాలా తక్కువ క్వాంటిటీ వస్తుందండి. అదే వెన్నెతో గేదె నెయ్యి అయితే డబల్ క్వాంటిటీ వస్తుంది. ఓకేనండి. సో ముందుగా దాన్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ముందుగా పాలను తీసుకుని వేడి చేయాలండి. ఒక పొంగు రాగానే మంటని లో ఫ్లేమ్లో పెట్టి ఒక 15 మినిట్స్ పాటు పాలను బాగా మరిగించండి. 15 మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయండి. పాలు చల్లారాక మనకి మీగడి విధంగా కడుతుందండి. ఆ తర్వాత మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకోండి. సో నేను వచ్చేసి మార్నింగ్ టైంలో ఒకసారి బాయిల్ చేశాను. అదేవిధంగా ఈవినింగ్ టైంలో ఇంకొక 10 మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో పెట్టి బాయిల్ చేయాలి. ఓకేనా. సో ఆ తర్వాత చల్లారాక కొద్దిగా చిన్న కప్పులో పెరుగు చుక్క వేసుకొని పైన ఉన్నటువంటి మీగడ తీసి అందులో వేసుకోండి. సో నేను వచ్చేసి చిన్న కప్పులో తోడు పెడుతున్నానండి మీగడ అనేది. మీగడ వేసిన తర్వాత 2 స్పూన్ల వరకు పాలను కూడా వేసి మూత పెట్టి పక్కన పెట్టేసుకోండి. ఓకేనా. సో ఓవర్ నైట్ అలా వదిలేస్తే మనకి మీగడ అనేది గట్టిగా తయారవుతుంది. రిమైనింగ్ పాలని వేరొక బౌల్లో తోడు పెట్టుకోండి. సో ఇలా సెపరేట్గా తోడు పెట్టడం వల్ల బెనిఫిట్ ఏం లేదండి. మార్నింగ్ టైంలో లంచ్ బాక్స్లోకి పెరుగు పెట్టే టైంలో పైన మీగడ తీయాల్సిన పని ఉండదు. ఆ టైంలో బిజీ బిజీగా ఉంటాం కదండి. సో ఫాస్ట్గా మనం ఈ విధంగా పెరుగు అనేది ఒక బౌల్లోకి తీసేయచ్చు అనమాట. ఈ విధంగా ఓవర్ నైట్ తర్వాత మీగడ అనేది ఈ విధంగా గడ్డ కడుతుందండి. ఇది వచ్చేసి ఒక 20 డేస్ నుంచి నేను స్టోర్ చేస్తున్న మీగడండి. సో ఆల్రెడీ మీగడ అనేది స్టోర్ చేసాం కదా, అందులోకి దీన్ని తీసేసుకోండి. ఇంకో 5 డేస్ తర్వాత నేను వెన్న అనేది చిలకరిస్తున్నానండి. మనకి వెన్న తీసే కవ్వం ఉంటుంది కదండి, దాంతో చేస్తే మనకి ఫాస్ట్గా వెన్న అనేది పడుతుంది. ఫ్రిడ్జ్లోంచి బయటకు తీయగానే ఈ విధంగా వెంటనే ప్రిపేర్ చేయకూడదండి. రూమ్ టెంపరేచర్ వచ్చే వరకు దాన్ని అలా వదిలేయాలన్నమాట. ఓకేనా. సో నార్మల్ టెంపరేచర్ ఏదైతే ఉందో ఆ టెంపరేచర్లోకి వచ్చే వరకు దాన్ని అలా వదిలేసిన తర్వాత ఈ విధంగా కవ్వంతో చిలకరించండి. మధ్యలో కొద్దిగా వాటర్ అనేది వేసుకుంటూ బాగా చిలకరించండి నాన్ స్టాప్గా. మనకు ఒక 15 మినిట్స్లో వెన్న అనేది పడిపోతుందండి. ఓకేనా. ఇలా ఒక 2 సార్లు వాటర్ అనేది వేసుకుంటూ ఈ విధంగా చిలకరించండి. ఫైనల్గా మనకి వెన్న అనేది ఈ విధంగా పడుతుందండి. ఆ టైంలో వెంటనే మీరు చేతులు యూస్ చేసి వెన్న తీయకుండా ఫ్రిడ్జ్లో పెట్టుకుని ఒక 3 అవర్స్ తర్వాత వెన్న అనేది తీయండి. దానివల్ల అందులో ఉన్నటువంటి మొత్తం వెన్న అనేది ఒకవైపుగా వచ్చేస్తుందండి. చూస్తున్నారా, ఈ విధంగా వస్తుందన్నమాట. ఇలా చేయడం వల్ల వెన్న తీయడం చాలా ఈజీ అయిపోతుందండి. సో మనం వెన్న పడగానే తీయడం వల్ల హ్యాండ్స్కి అది ఫుల్గా అయిపోతూ మనకి వెన్న అనేది చాలా మెత్తగా ఉంటుంది. దానివల్ల వాటర్లో కూడా స్ప్రెడ్ అయిపోతుందండి. ఇలా చేయడం వల్ల మనకి చాలా ఈజీగా అయిపోతుంది ప్రాసెస్ అనేది.
సో ముందుగా కవ్వానుకున్నటువంటి వెన్న మొత్తం తీసేసి ఆ తర్వాత చేతిని యూస్ చేసి ఈ విధంగా బాగా ప్రెస్ చేస్తూ అందులో ఏమన్నా వాటర్ అనేది ఉంటుంది కదా మజ్జిగ, దాన్ని బాగా ప్రెస్ చేస్తూ ఈ విధంగా బాల్స్లో ప్రిపేర్ చేసుకుని వాటర్లోకి వేసుకోండి. ఒక బౌల్లో మంచినీళ్ళు వేసుకుని అందులోకి ఈ వెన్న అనేది తీసుకోండి. ఈ వెన్న అనేది 1 మంత్ నుంచి స్టోర్ చేస్తున్నాం కదండి, దానివల్ల సో ఈ వెన్నని ఖచ్చితంగా వాష్ చేసుకోవాలండి ఒక 2-3 టైమ్స్. అందుకని ఈ విధంగా మంచినీటిలో వేసుకోండి పక్కన పెట్టుకుని, ఓకేనా. సో తీయగానే వెన్నని డైరెక్ట్ స్టవ్ మీద పెట్టి కాయకూడదండి. 2-3 టైమ్స్ వాష్ చేసుకున్న తర్వాతే ఈ వెన్నని కాచుకోవాలి, ఓకేనా. సో చాలా ఈజీగా వచ్చేస్తుందండి. సో చాలామంది మిక్సీలో కూడా వేస్ట్ చేస్తారు, అది ఇంకా ఈజీ, బట్ మనకి డబల్ ప్రాసెస్ అవుతుంది వాష్ చేయడానికి అదిని. ఇదైతే మీకు ఈజీగా అయిపోతుందండి. ఈ విధంగా మొత్తం వెన్నని ఒక బౌల్లోకి తీసుకోండి, ఓకేనండి. ఇలా మొత్తం వెన్న తీసేసిన తర్వాత మనకి మజ్జిగ అనేది మిగులుతుందండి. దానిలో బియ్యం నానబెట్టుకుని అట్ల కింద పోసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి, ఓకేనండి. ఈ విధంగా వెన్నని ఒక 2 సార్లు క్లీన్ చేసిన తర్వాత ఏ బౌల్ అయితే ప్రిపేర్ చేస్తున్నామో ఆ బౌల్లోకి వెన్నను తీసుకోండి. ఇలా క్లీన్ చేయడం వల్ల వెన్న అనేది బయటకు వెళ్ళిపోదండి, వాటర్ నుంచి సెపరేట్ అవుతుంది కాబట్టి మనం ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. ఇలా వేరొక బౌల్లోకి తీసుకున్న తర్వాత స్టవ్ మీద పెట్టి మంటని లో ఫ్లేమ్లో పెట్టి వెన్నను బాయిల్ చేయండి, ఓకేనా. మధ్య మధ్యలో ఒకసారి స్పూన్తో కదపండి, ఓకేనా. లో ఫ్లేమ్లో పెట్టి బాయిల్ చేస్తూ ఉండాలండి. సో స్పూన్తో పెట్టి కదపపోయినా పర్వాలేదు, దానికి ఆటోమేటిక్గా మనకి నెయ్యి అనేది ఫామ్ అవుతుంది. మీకు తెలుస్తుందండి ఫైనల్గా నెయ్యి ఈ విధంగా వస్తే సరిపోతుందండి. ఆ టైంలో స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారిన తర్వాత మనం ఏ బౌల్ అయితే స్టోర్ చేస్తున్నామో ఆ బౌల్లోకి వడకట్టుకోవాలి, ఓకేనా. టీ స్ట్రైనర్ ఉంటుంది కదండి, దాంతో చేస్తే మనకి ఈజీగా అయిపోతుంది, ఓకేనా. సో నేను తీసుకున్న వెన్నకి ఇంత క్వాంటిటీ నెయ్యి అయితే వచ్చిందండి. సో ఇది పిల్లలు కూడా చాలా హెల్తీ అండి. డైలీ వాళ్ళకి ఒక మొదటి ముద్దలు ఈ విధంగా కొద్దిగా నెయ్యి వేసి పెడితే చాలా హెల్తీ, వాళ్ళ బ్రెయిన్ కూడా బాగా డెవలప్ అవుతుంది. సో తప్పకుండా ట్రై చేయండి, ఓకేనండి. సో బయట కొన్న నెయ్యి కన్నా ఇలా ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటే చాలా హెల్తీ కూడా. నెయ్యి ఫామ్ అవుతున్న టైంలో 2 తమలపాకులు వేసుకుని బాయిల్ చేస్తే నెయ్యి అనేది కమ్మగా వస్తుందని అంటారండి. సో ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇది ఆవు నెయ్యి కాబట్టి నేను ఇంకా వేయలేదండి. సో తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. Thank you.